ఒక అందమైన అడవిలో చాలా జంతువులు జీవించేవి. ఆ అడవిలో ఒక తెలివైన చీమ మరియు ఒక కాకి కూడా జీవించేవి. చీమ మరియు కాకి స్నేహితులు. చీమ ప్రతిరోజు ఆహారం కోసం వెతుకుతూ ఉండేది. దొరికిన ఆహారాన్ని దాచిపెట్టేది. ఎందుకంటే వర్షాకాలంలో ఆహారం దొరకదు కాబట్టి ముందుగానే నిల్వ చేసుకునేది. ఇలా కొన్ని రోజులు అయిన తరువాత వర్షం స్టార్ట్ అయ్యింది. ఈ వర్షం చాలా రోజులుగా పడుతుండడం వల్ల కాకి దగ్గర తినడానికి ఏమీ లేదు. ఆ అడవిలో ఉన్న సింహం కాకికి చెప్పింది, ఇంకా వర్షం చాలా రోజులు పడుతుందని. అప్పుడు కాకి తన స్నేహితుడు చీమ దగ్గరికి వర్షంలో తడుస్తూ వెళ్ళి జరిగిన విషయాన్ని చెప్పింది. నాకు ఒక బస్తా ధాన్యం ఇవ్వు, నీకు వర్షాకాలం తగ్గగానే నీకు ఇస్తానని చెప్తుంది. చీమ సరే అని తన స్నేహితుడికి ఒక బస్తా ధాన్యం ఇస్తుంది. కాకి ఆ బస్తా తీసుకుని ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది.
ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. మళ్ళీ కాకి తన స్నేహితుడు.
చీమ దగ్గరికి వచ్చి ఇంకో రైస్ బ్యాగ్ ఇవ్వు, నీకు వర్షం తగ్గినాక రెండు బ్యాగులు ఇస్తానని చెప్తుంది. సరే అని చీమ ఇంకొక బ్యాగ్ రైస్ కూడా ఇస్తుంది. ఆ కాకి బ్యాగ్ పట్టుకుని ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. ఇలా కొద్ది రోజుల తరువాత వర్షం పోతుంది. అయితే చీమ దగ్గర తినడానికి ఏమీ ఉండదు. బాగా చీమ ఫ్యామిలీ మొత్తం అనారోగ్యం బారిన పడతారు తిండి లేక. ఒకరోజు చీమ తన స్నేహితుడు కాకి దగ్గరికి వెళ్ళి తినడానికి ఏమీ లేదు, నాకు రైస్ బ్యాగ్ ఇవ్వు అని కోరుతుంది. అప్పుడు కాకి నా దగ్గర ఉన్న రైస్ బ్యాగ్స్ నావి కావని చెప్పి రేపు ఉదయాన్నేరా నీకు నేను బాకీ తీరుస్తాను అని చెప్తుంది. నిజానికి ఆ రైస్ బ్యాగ్స్ కాకివే. అయితే కాకి ఒక పన్నాగం పన్నుతుంది. నేను ఈ చీమకు రైస్ ఇవ్వను, నేను ఈ చీమను ఏదైనా చేసి చంపేయాలని ప్లాన్ వేసి వాటర్లో మత్తు మందు కలుపుతుంది. ఎందుకంటే తర్వాత రోజు వచ్చే చీమకు ఇద్దామని. మరుసటి రోజు చీమ వస్తుంది. అప్పుడు కాకి, మిత్రమా ఎండలో వచ్చా వాటర్ తాగని చెప్తుంది. ఆ వాటర్ తాగిన వెంటనే చీమ మత్తు వచ్చి కింద పడుతుంది. అది గమనించిన కాకి చీమను తన నోటితో దాడి చేస్తుంది. అయితే అప్పుడే చీమ భర్త కాకి ఉన్న ప్రదేశానికి వస్తాడు. అది చూసి వెంటనే భర్త కాకిని కత్తితో పదే పదే గాయపరుస్తాడు. అయితే తరువాత కాకి ఏడుస్తూ సిగ్గుతో పశ్చాత్తాప పడుతుంది. తరువాత రోజు కాకి తన మిత్రుడైన చీమకు ఇవ్వవలసిన రెండు రైస్ బ్యాగులు ఇచ్చేస్తాడు. తరువాత చీమ తన భర్త రైస్ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతారు. తర్వాత ఆ అడవిలో చీమ తన ఫ్యామిలీ అందరూ హాయిగా జీవిస్తూ ఉంటారు. కష్టకాలంలో ఎవరైతే మనకు సహాయం చేస్తారో వాళ్ళకి ఎప్పుడు మనం అన్యాయం చేయకూడదు, చేసిన సాయం మరవకూడదు. ఎప్పుడు మనం కృతజ్ఞతతో ఉండాలి వారిపైన.